టాలీవుడ్ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో పద్మ అవార్డుల గురించి, చిరంజీవి, బాలకృష్ణల గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. పద్మ అవార్డులు తనకు ఎంత సులభమో వివరించారు. టాలీవుడ్ సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్ గురించి పరిచయం అవసరం లేదు. రాజేంద్ర ప్రసాద్ తెలుగులో 80, 90 దశకాలలో కామెడీ చిత్రాల రారాజుగా వెలుగొందారు. ప్రస్తుతం రాజేంద్ర ప్రసాద్ టాలీవుడ్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణిస్తున్నారు. హాస్యం పండించడంలో రాజేంద్రప్రసాద్కి ప్రత్యేకమైన శైలి ఉంది. రాజేంద్ర ప్రసాద్ రీసెంట్గా నటించిన చిత్రం షష్టిపూర్తి. అలనాటి నటి అర్చనతో కలిసి ఈ మూవీలో రాజేంద్ర ప్రసాద్ నటించారు. ఇటీవల మే 30న ఈ చిత్రం థియేటర్లలోకి వచ్చింది. ఈ సందర్భంగా రాజేంద్ర ప్రసాద్ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఓ ఇంటర్వ్యూలో ఆయనకి పద్మ అవార్డుల గురించి ఆసక్తికరమైన ప్రశ్న ఎదురైంది. మీకు సమకాలీకులైన మెగాస్టార్ చిరంజీవి, నందమూరి బాలకృష్ణ పద్మ అవార్డులు పొందారు. మీ తర్వాత వచ్చిన వాళ్లకు కూడా కొంతమందికి పద్మ అవార్డులు దక్కాయి. కానీ మీకు మాత్రం ఇంతవరకు పద్మ అవార్డు రాలేదు. కారణం ఏంటి అని యాంకర్ ప్రశ్నించారు. దీనికి రాజేంద్రప్రసాద్ సమాధానం ఇస్తూ తానెప్పుడు పద్మా అవార్డుల గురించి ఆలోచించలేదని అన్నారు. అవార్డు రాలేదని బాధపడింది కూడా లేదని అన్నారు. ఒకవేళ పద్మ అవార్డులు పొందిన వారికంటే నేను టాలెంటెడ్ కాదేమో? వాళ్లకు ఉన్న అర్హత నాకు లేదేమో? అని అంటే నా అభిమానులు ఊరుకోరు. పద్మా అవార్డు ఇవ్వకపోవడానికి స్పష్టమైన కారణం నాకు కూడా తెలియదు. అవార్డు దక్కించుకోవడంలో నేను వెనకబడిపోయానేమో. మీ అందరికీ తెలుసు. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నేను వెళ్లి పద్మ అవార్డు ఇవ్వమని అడిగితే ఏమవుతుంది? జస్ట్ 2 నిమిషాలు పని అంతే. వెంటనే పద్మ అవార్డు వచ్చేస్తుంది. కానీ నేను ఆ పని చేయలేదు. నేను ఎప్పుడూ ఎవరిని నాకు ఇది కావాలి అని కానీ, ఇది ఇవ్వండి అని కానీ అడిగింది లేదు అని రాజేంద్ర ప్రసాద్ అన్నారు. రాజేంద్రప్రసాద్కి పివి నరసింహారావు పెద్ద అభిమాని అని అప్పట్లో చెప్పేవారు. ఇంట్లో కంచం ఉండాలి, మంచం ఉండాలి, రాజేంద్ర ప్రసాద్ నటించిన సినిమా ఉండాలి అని పివి నరసింహారావు చెప్పినట్లు రాజేంద్రప్రసాద్ చాలా సందర్భాల్లో గుర్తు చేస్తున్నారు. మీకు ఇంకా పద్మ అవార్డు రాలేదా? అని ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా ఆశ్చర్యపోతూ తనని అడుగుతుంటారని రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. చిరంజీవి, బాలకృష్ణ క్రేజ్ గురించి రాజేంద్రప్రసాద్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎవరూ ఊరికే స్టార్లు అయిపోయారు. ఈరోజుకీ చిరంజీవి సినిమా రిలీజ్ అవుతుందంటే వాతావరణం ఎలా ఉంటుందో చూడండి.
బాలకృష్ణ సినిమా రిలీజ్ అవుతుంటే కూడా అదే పరిస్థితి ఉంటుంది. బాలయ్య అఖండ చిత్రం నాకు చాలా బాగా నచ్చింది అని రాజేంద్ర ప్రసాద్ అన్నారు. అప్పట్లో చంద్రమోహన్తో కానీ రాజేంద్ర ప్రసాద్తో కానీ హీరోయిన్గా నటిస్తే వాళ్లకి స్టార్డమ్ గ్యారెంటీ అని చెప్పేవారు. అది నిజమే రాజేంద్ర ప్రసాద్ అన్నారు. నాతో నటించిన 30 మంది పైగా హీరోయిన్లు మంచి పొజిషన్కి వెళ్లారని రాజేంద్ర ప్రసాద్ గుర్తు చేసుకున్నారు. చివరగా, రాజేంద్ర ప్రసాద్ తన సినీ జీవితం, అవార్డులపై తన స్పష్టమైన అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఆయనకు పద్మ అవార్డు రాకపోవడం చాలా మందికి ఆశ్చర్యాన్ని కలిగించింది.